కేంద్ర హోంశాఖ సహాయమంత్రి బండి సంజయ్ కుమార్ దిష్టిబొమ్మ దగ్ధం, 42% రిజర్వేషన్పై, ఓట్ చోరీపై సమాధానం చెప్పలేక PCC అధ్యక్షుడి దిష్టి బొమ్మ దగ్ధం చేసిన BJP గుండాలు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా BJP వ్యవహారం పద్ధతి మార్చుకోకపోతే ఊరుకోం. BJP నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి PCC అధ్యక్షుడి దిష్టిబొమ్మ దగ్ధం చేశారని నరేందర్ రెడ్డి మండిపడ్డారు. BJP నాయకుల వైఖరిని ఖండిస్తూ బండి సంజయ్ కుమార్ దిష్టి బొమ్మను దగ్ధం చేశామని నరేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సమద్ నవాబ్ దన్న సింగ్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, దండి రవీందర్, వంగల విద్యాసాగర్, నెల్లి నరేష్, షభానా మహమ్మద్, పెద్దిగారి తిరుపతి, ముల్కల కవిత, గంగుల దిలీప్, కుర్ర పోచయ్య, యనమల మంజుల, జ్యోతి రెడ్డి, అస్తపురం తిరుమల, కీర్తి కుమార్, అష్రఫ్, ఫహాద్, జూపాక సుదర్శన్, బుర్ర నాగరాజు, మహమ్మద్ భారీ, మాసుం ఖాన్, బషీర్, విష్ణువర్ధన్, ఆంజనేయులు, సాయిరాం, యోన తదితరులు పాల్గొన్నారు.
మా PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి దిష్టి బొమ్మ దగ్ధం చేసే ధైర్యం చేసిన నాకు BJP గూండాలకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఈరోజు మా PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు 42% రిజర్వేషన్ కు సంబంధించి ఇవాళ ప్రభుత్వ పరంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే, బిల్లు ప్రవేశపెడితే చాతగాని దద్దమ్మలు కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం చేస్తూ ఆ బిల్లును ఇవాళ మరి తప్పుదో పట్టించే, ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేయడం. బట్ మా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడిన దాన్ని ఈ రోజు ప్రజల విషయంలో తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ వారు దేవుణ్ణి మేము పూజిస్తాం, కానీ రాజకీయంగా మేము ప్రజలకు ఏదైతే చెప్పినామో ఆ హామీ నెరవేర్చి మేము ఓట్లు అడుగుతాం తప్ప మీలాగా మరి దేవుణ్ణి ఈ రాజకీయాలలో మేము వాడుకోము అని చెప్పిండు. దాన్ని ఇలా దాన్ని ప్రజల తప్పుదో పట్టిస్తూ 42% రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని చాతగాక ప్రజలకు సమాధానం చెప్పలేక ఇవాళ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నారు. అదే విధంగా ఓట్ చోరీకి సంబంధించి ఇవాళ కరీంనగర్ నగరంలోనే మార్కండేయ నగర్ కాలనీలో 80 ఓట్లు ఒకే ఇంటి నెంబర్ మీద ఉంటే దాన్ని ఇవాళ మరి మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ మీడియా ముందు మాట్లాడితే వీటన్నిటికీ సమాధానం చెప్పలేక ఇవాళ దాన్ని తప్పుదో పట్టేయడానికి ఇవాళ దాని దేవుని పేరు మీద ఏదో మాట్లాడిండని చెప్పి ఇవాళ మా PCC అధ్యక్షుడు దిష్టిబొమ్మ పెట్టిండు. ఖబర్దార్ BJP నాయకులారా, ఖబర్దార్ BJP గుండాలారా, ఏం స్లోగన్స్ ఇచ్చిండ్రు మీరు? అడ్డస్తే అడ్డం నరికేస్తారా? అడ్డం నరికేసి దమ్ముందా? చూసుకుందామా అని అడుగుతా ఉన్నాం.
ఇంకొకసారి కాంగ్రెస్ నాయకుల జోలికొస్తే ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. మీ గూండాయిజం చెల్లదు. మీ గూండాయిజాన్ని కూకటి వేలుతో పెకిలించే దమ్ము సత్తా ఇలా కాంగ్రెస్ నాయకులకు ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఉంది. మా జోలికొస్తే బిడ్డ ఖబర్దారని చెప్తా ఉన్నాం. మా ఫ్లెక్సీలను మరి ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఎలా డైరెక్ట్ పెట్రోల్ వచ్చి కాలబెట్టారు. బిడ్డ, మీరు ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కడతారో, ఎక్కడెక్కడ మీ ఫోటోలు పెడతారో వాటన్నిటిని కూడా దగ్ధం చేస్తే ఏం చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజలకు సమాధానం చెప్పు. 42% రిజర్వేషన్ మీద ఇవాళ ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో 10% ముస్లింస్ కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక బీసీ నాయకుడిగా ఉన్న బండి సంజయ్ కుమార్, నీకు ఎందుకు చేతనైతే లేదు, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు, నువ్వు ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేక తప్పుదోవ పట్టిస్తున్నావు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగితే దాన్ని పక్కదారి పట్టించడానికి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టింది. అదేవిధంగా ఓట్ చోరీకి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా రాహుల్ గాంధీ గారితో పాటు మా పిసిసి అధ్యక్షులు ప్రజలకు చూపిస్తే దానికి సమాధానం చెప్పలేక ఇలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, మేము కన్నెర్ర చేస్తే మీరు ఎక్కడుంటారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇటువంటి కార్యక్రమాలకు మేము తెగబడితే మీరు ఉంటారా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ గుండాలారా, ఇంకొకసారి మా జోలికొస్తే, మా దిష్టి బొమ్మలు కాలబెట్టే ప్రయత్నం చేస్తే మీరు ఎంత దూరానికైనా మేము తెగిస్తాం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.